ఆ అపొస్తలులను ప్రవక్తలను వేశారండి. అక్కడ ఒక మందిరముగా కట్టారంట. ఆత్మ సంబంధమైన అంటున్నాను. లోకంలో చాలా మందిరాలు కడుతున్నారు, కడతలేదా? పది ఇళ్ళుంటే మందిరం, ఐదు ఇళ్ళుంటే మందిరం, యాభై ఇళ్ళుంటే కట్టండి. వయసులో ఎక్కడ మీరందరూ తెచ్చి క్రీస్తులో కట్టండి. ప్రేమ దేవుళ్ళరా, ఇక్కడ ఎంతమంది పరిచారకులున్నా ఒక దినాన వీళ్ళందరినీ ఏం చేస్తారు? ప్రభు వచ్చి తీసుకుపోతాడు. ఎవడింట్లో ఎవడు ఉండడు, ఉంటాడా? ఎవడింట్లో ఎవడో ఉండడు. ఎందుకంటే మనము ప్రభు వేసిన పునాది మీద కట్టబడుతున్నాము. ప్రైజ్లో. ఇప్పుడు నేను అంటాను, ఈ పునాది మీద కట్టబడిన వాడు కలవరపడతాడా చెప్పండి? భయపడతాడా? అందుకనే విశ్వసించువాడు ఎవరిని విశ్వసిస్తున్నారు? యేసుక్రీస్తు వారు అంటాడు, నా తండ్రి యందు విశ్వాసం ఉంచుతున్నారు, నా యందు కూడా ఇంట అనేక నివాసములు. అందుకే విశ్వాసం ఉంచండి. ఎవరి మీద ఉంచాలి? కలవరపడకుండా, మీ హృదయములను కలవరపడనీయకుండా మీ విశ్వాసము ప్రభువులో బలము పొందే విధంగా ఉండాలంట. మనం ఏం చేస్తున్నాం? నేను చెప్పనా? ఆదివారం మాత్రమే ప్రభు మందిరంలో కట్టబడతాం. చేస్తారనుకో, జెండా పట్టుకోమంటే, అరే ఇక్కడ జెండా పట్టుకోదట్రా, రేషన్ కార్డు పోయిద్ది, ఆధార్ పోయిద్ది, బియ్యం కార్డు ఏంటేం పోతాయి, పెన్షన్ పోయిద్ది. ఇక్కడ నువ్వు టీడీపీ జెండా పట్టుకున్నావు అనుకో, రేపు వైసీపీ వస్తే నీ మీద కక్ష సాధింపు ఉంటుంది. రేపు నువ్వు మళ్ళీ అది పట్టుకున్నావు అనుకో, వీళ్ళు వచ్చి కక్ష సాధింపు చేస్తారు. నేను అంటాను, ఆ జెండా వద్దు, ఈ జెండా వద్దు, నువ్వు వచ్చి యేసు ప్రభువులో నిలబడు. ప్రైజ్లో. ఏమొద్దు? ఏ జెండా వద్దు. నేను ఓటేసి ఇరవై సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు? మా వాళ్ళు అంటారు, చాగళ్ళు వచ్చారు, ఏమండి అక్కడ ఓట్లు వేయడం మారుద్దాం, ఎక్కడ మనకు మీరు ఇక్కడే ఉన్నారు, నాలుగు ఓట్లు మనం పెడతాం. నేను అన్నాను, ఈ పనికి మాలిన ఆలోచన మీకు ఉంటుందని నాకు తెలిసే అటు ఇటు చేంజింగ్ చేయట్లేదు. ఎందుకు చెప్పమంటారండి? ఎందుకు చెప్పనా? ఆ ఓట్లు మాకు అక్కడ ఉన్నాయి అనుకో, మన సంఘంలో వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? రెండు వైపుల నుండి పాస్టర్ గారు ఏంది గుర్తుపెట్టుకో, సరే. ఆయన వచ్చి పాస్టర్ గారు గుర్తుపెట్టుకో, ఏం చేయాలి? రెండు వర్గాలను నేనే తయారు చేయాలి, అవునా కదా? అంతే కదమ్మా. అందుకనే వాళ్ళు ఆదివారం చర్చిలో ఉండి వాక్యం వింటారు, కానీ అది క్రీస్తులో స్థిరముగా కట్టబడలేదు. అవునా? క్రీస్తులో స్థిరముగా కట్టబడలేదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ అవి మందిరాలుగా ఏర్పడలేదు.
క్రీస్తు నివాస స్థలముగా ఏర్పడలేదు. ఏమంటే సియోనులో రాతిని వేసింది ఎందుకయ్యా అంటే ఆయన అక్కడ కట్టబడాలని ఆయన ఉద్దేశం. ప్రతి వ్యక్తి ఎక్కడ కట్టబడాలి? సియోనులో కట్టబడాలి, సియోనులో స్థిరపడాలి, సియోనులో ఏం చేయబడాలంట? ఆనందించాలి. ఏమండి, సియోను అనేది ఎలాంటిదో తెలుసా? ఆరాధన స్థలం అది. Praise lord. దావీదు ఒక మాట అంటాడు, నా నీ ఆవరణములో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని మాట్లాడాడు. దేవా, ఉదయమున నేను లెగిసి నా కంఠస్వరము నీకు వినిపించుచున్నాను అని మాట్లాడాడు. ప్రియమైన అదే దావీదు ఏమంటే నిన్ను నమ్ముకున్నవాడు సియోను కొండవలే ఉండును అని మాట్లాడాడు. స్థిరముగా ఉంటాడని చెప్పాడు. ఈ భూమికి పునాది వేసిన వాడు నీకు నాకు పునాది వేశాడు. Praise lord. గమనించండి, ఈ భూమికి పునాది వేసిన వాడు నీకు నాకు పునాది వేశాడు. మనందరం కూడా వెళ్ళి ఆ పునాది మీద కట్టబడాలి. కానీ ఈ భూమి మీద రాజులు ఉంటారు, అధికారులు ఉంటారు, అందరూ ఉంటారంట. అందుకనే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఏమంటారు తెలుసా? ఏమంటాడు తెలుసా? దురాత్మల సమూహముతోనూ అధికారులతోనూ రాజులతోనూ మనం పోరాడు, ఈ లోక సంబంధులతో కాదు కానీ దురాత్మల సమూహముతో మనం పోరాడుతున్నాము. కాబట్టి మీరు సర్వాంగ కవచమును ధరించుకోండి. ఏంటది? సత్యమనే దట్టి, నీతి అనే మైమరుపు, ఏమండి రక్షణ సువార్త అనేటువంటి విశ్వాసము చేత కూడిన మంచి మనసుతో కూడిన సువార్తను సిద్ధ మనసును జోడు తొడుగుకుని, ఏమండి రక్షణ అనే శిరస్త్రాణమును ధరించి, ఏమండి అక్కడంటే విశ్వాసమైన డాలు పట్టుకుని వాక్యమనే ఆత్మ ఖడ్గమును ధరించుకుని ప్రతి సమయమున మీరు ప్రార్థన చేయండి. మనం ప్రార్థన చేయటం మానేసి, ఇవి కట్టుకోవటం మానేసి, వీటిని ఎదిరించటం మానేసి మనం ఏం చేస్తున్నామంటే ఎటు బట్టి అటు బెండ్ అయిపోతున్నాం, పడిపోతున్నాం. ఈ మందిరాలు గాలికి పడిపోతున్నాయి. ఏమైపోతున్నాయి ఈ మందిరాలు? ఏమవుతున్నాయమ్మా? పడిపోతున్నాయి లేవా? పడిపోయామా లేదా? పడిపోయాం. దావీదు ఎందుకు పడిపోయాడు? పాపం చేసి పడిపోయాడు. నేను అంటాను, తన తర్వాత వచ్చిన సొలొమోను ఎందుకు పడిపోయాడు? ఆయన కూడా అలాగే పడిపోయాడు. ఆయన తర్వాత ఒక రెహబాము అని ఒక ఆయన వచ్చాడు, బహు గర్విష్ఠుడు, అహంకారి, వాడు అందుకు పడిపోయాడు. ఎందుకంటే ప్రతివాడు సియోనులో రాతినేసిన వాడు ఆయన ప్రభువైన యెహోవా అని తెలుసుకుని దాని మీద నిల ప్రతివాడు లోకానికి చూపించలేడు. కానీ